నమస్కారం, నా పేరు Dhruv. ఈరోజు ఇంకొక పద్యం నేర్చుకున్నా. ఇదిగో. pagavala devvari tōḍanu, వగవంగా వలదు లేమి వచ్చిన పిదపన్, తెగనాడ వలదు సభలను మగువకు మనసీయ వలదు మహిలో సుమతి. దీనికి తాత్పర్యం ఏంటంటే, పగ అంత మంచిది కాదు, ఎప్పుడూ నీ లైఫ్లో రాకూడదు. ఇంకా దాంతో పిదపన్ అంటే నాకు తెలీదు ఆఫ్ కోర్స్, బట్ స్టిల్ అది కూడా రాకూడదు. తర్వాత ఒక సారో వచ్చింది అనుకో, అది తట్టుకోవాలి. అట్లాగా oh no I'm so bad, I'm so you know అట్లాగా సెల్ఫ్ బ్లేమ్ చేసుకో. ఆ సెల్ఫ్ బ్లేమింగ్ ఎప్పుడు చేయకూడదు జీవితంలో. అండ్ ఏదైనా సభ జరుగుతోందంటే అట్లా అక్కడే ఇంటరప్ట్ చేయకూడదు. అండ్ మగువకి మనసీయ వలదు భూమిలో సుమతి అని అంటుంది. నమస్కారం. Don't forget to like, share, subscribe and hit the bell icon.